హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేస్తానో చూడండి. ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఎగ్ కర్రీ చేయండి, వాళ్ళు తృప్తిగా తింటారు. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోండి. ఎగ్స్ని బాయిల్ చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా అవి గుడ్లు తొక్క అనేది వచ్చేస్తుందండి. బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు కళాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కొంచెం పసుపు వేసుకొని ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ వేసుకున్నాక ఎగ్స్ మీద కొంచెం కారం వేసుకోండి. ఎగ్స్ ఏమో ఎక్కువ ఫ్రై చేసికండి, ఎక్కువ ఫ్రై చేస్తే అవి రబ్బర్లా సాగుతాయి. అందుకు లైట్గా నేను చెప్పే విధంగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎగ్స్ బాగా ఫ్రై అయినాక పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడేమో ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. బాగా ఫ్రై అయినాక కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. అవి బాగా ఫ్రై అయినాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడేమో ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ వేసుకున్నాక ఎగ్స్ మొత్తం కలిసినట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా ఉప్పు, కారము, నెక్స్ట్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక టమోటా పెద్దగా ఉంటే ఒకటి చాలు, పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే రెండు మెత్తగా జ్యూస్ పిండుకొని వేసుకోండి. వేసుకున్నాక దగ్గరగా అయిపోయిన వరకు కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ పోసాక మూత పెట్టుకోండి. మూత ఓపెన్ చేసి చూస్తే దగ్గరికి అయినాక కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా నీరు ఇంకిపోయి సెమీ గ్రేవీలా అయినప్పుడు స్టవ్ ఆపేసేయండి. అంతే అండి, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా ఎన్నో ఫుడ్ వీడియోస్, నాకు వచ్చిన వంటలు అన్నీ పెడుతుంటాను, నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చేలా ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఇంకా బెటర్గా చేయాలని ట్రై చేస్తాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు ఒక్కొక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానండి. ఎగ్స్ ఫ్రై చేసే ముందు ఎగ్స్కి కొద్దిగా కత్తితో ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే ఎగ్స్కి మసాలా అంతా బాగా పడుతుందండి, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కర్రీ టేస్ట్ చేస్తున్నా అండి. ఉప్పు కారం అంతా మంచిగా సరిపోయిందండి, చాలా బాగా వచ్చింది. ఓకే అండి, ఇంకో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Bye bye.